హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇండియన్ టాయిలెట్ని తీసేసి వెస్ట్రన్ టాయిలెట్ని సెట్ చేద్దాం. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వెస్ట్రన్ స్టైల్లో బాత్రూమ్కి బిగిస్తున్నాం. ముందుగా పాత ఫ్లోరింగ్ టైల్స్ అన్నీ తీసేసుకోవాలి. ఎందుకంటే ఇండియన్ బేషన్లోకి వాటం అనేది పెట్టేస్తారు. అందుకని మనం ఆ టైల్స్ అన్ని తీసుకోవాలి. ఒకవేళ తీయకపోతే కనుక మనకి ఆ పెట్టిన టైల్స్ వాటం అనేది ఇండియన్ బేషన్లోకి ఉంటుంది. కాబట్టి మనం తర్వాత వెస్ట్రన్ టాయిలెట్ బిగించిన వాటర్ అంతా అక్కడే స్టోర్ అయిపోద్ది. అందుకనే మనం నీట్గా టైల్స్ అనేవి తీసేద్దాం. ఇండియన్ బేషన్ కూడా చుట్టూ కొట్టి తీసేసాను. అక్కడ పీట్రా పాయింట్ని మనం తొమ్మిది అంగుళాల సూట్ బేషన్ తేటం జరిగింది. దానికి అనుగుణంగా మనం ఆ కరెక్ట్గా సూట్ బేషన్కి సెట్ అయ్యే పాయింట్ని మనం సెట్ చేసుకోవాలి. శుభ్రంగా నాలుగు అంగుళాల పైప్ చుట్టూ నీట్గా మాల్ అనేది లేకుండా కొట్టేయాలి. మనకి పైప్ అనేది కనపడింది, దాని చుట్టూ అలా నీట్గా శుభ్రంగా మనం కొట్టేసేసేయాలి. ఇప్పుడు మనం నాలుగు అంగుళాల ఎల్బో తీసుకొని మనకి తొమ్మిది అంగుళాల సూట్ సెట్ అయ్యేలాగా కొలుసుకొని ఒక చిన్న పైప్ ముక్క కట్ చేసి పెట్టుకుందాం. నేనైతే ఒక సైడ్ నాకు గ్యాప్ ఎక్కువ కావాల్సి వచ్చింది, ఒక సైడు సరిపోని తీసుకున్నాను. నాలుగు అంగుళాల పైపుని తొమ్మిది అంగుళాల పొడవుతో నీట్గా ముక్క అనేది కట్ చేశాను. మనం నీట్గా ఇప్పుడు గమ్ అది అప్లై చేసి మనం నీట్గా మనకు కావాల్సిన పాయింట్ని సెట్ చేసుకుందాం. పాత పైప్కి మనం కొత్త పైప్ జాయింట్ చేయటం జరిగింది. అలాగే నాలుగు అంగుళాల ఎల్బో కూడా గమ్ము రాసి ఎక్కించేసుకుందాం. నీట్గా పైప్ చుట్టూ క్లీన్ చేసేసుకొని ఎల్బో కూడా గమ్ము రాసి ఫిక్స్ చేసేద్దాం. ఎల్బో అయితే నీట్గా ఫిక్స్ అయిపోయింది. మనకి ఏ హైట్లో కావాలో చూసుకొని పైప్ అనేది కట్ చేసుకొని మనం దానికి కూడా గమ్ రాసి ఎక్కించేయాలి. మీరు కనుక ఇప్పుడు దాకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.